ఇట్లా మంచి స్టైల్. అరే అద్దాలు ఎవరన్నా ఉన్నాయా చూసారు?
నమస్తే, నేను మీ ఏడుగొండలు. ఎన్ని జన్మల ఎన్ని నోముల పుణ్యమోయి నాడు గంటిని, పుణ్యమోయి నాడు గంటిని. నాగరు కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలము వేపూరు గ్రామములో వెలసిన శ్రీ హనుమందాసు. మరి హనుమందాస్ గ్రామంలోకి వచ్చి హనుమద్దాస్ గ్రామంలోకి వచ్చి మరి జన్మ తరించుకున్న మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ విభాగము. మరి అదేవిధంగా ఎందరో మహిళా మనులు మరి వారి వంశంలో పుట్టి పుట్టినందుకు కూడా వారు చాలా ఆనందంగా ఉన్నారు. మరి ఒకసారి వారి వంశవృక్షం కూడా చాలా పెద్దగా ఉంది. వారితో కూడా ఎందుకంటే గొప్ప గర్వంగా ఎవరైనా మన వాళ్ళు గొప్ప వాళ్ళు అంటే ఎవరికైనా ఆనందం ఉంటుంది. మరి ఇక్కడ కొంతమంది మహిళా తల్లులు కూడా ఉన్నారు. రాత్రంతా కూడా వాళ్ళు ఇక్కడే కూర్చొని ఉన్నారు. మరి వారిని కూడా పలకరించే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్ అమ్మగారు.
జై శ్రీరామ్.
రామ్మ, మీరే ముందుకు రండి, ధైర్యంగా మీరే ముందుకు రండి. జై శ్రీరామ్. మన హిందూ మహిళలు ముందుకు రావాలమ్మా.
బ్యాక్ పోతే కనిపిస్తాను.
ఎందుకంటే మన ప్రతి ఒక్కరు మతం మారుతున్నారు కనుక, కట్టుబొట్టుకు దూరం అవుతున్నారు కనుక, మీరు వారి వంశంలో ఉన్నారు కనుక మీరే ధర్మ ప్రచారకులు కావాలి. పాడాలి, ఆడాలి, అన్ని మీరే కనుక మీ నుంచే ముందుకు వెళ్ళాలి. ఏం పేరమ్మా నీ పేరు? కొంచెం ఇక్కడ మళ్ళీ సుమతి గారు, సుమతి శతకం లాగా పేరు బాగుంది. ఏ ఊరు మీది?
తాడూరు తాడూరు
గట్టి చెప్పాలి. తాడూరు. తాడూరు మండలము, ఊరు రెండు కదా, నాగర్కర్నూలు జిల్లా.
నార్కల్.
ఇక్కడ వేపూరు హనుమద్దాసు గారి బంధుత్వం ఏంది? మీరు మన్మరైతారా మన్మరాలా ఏంటి?
మనవరాలు ఉమాపతి బిడ్డని, పెద్ద బిడ్డ.
ఉమాపతి గారి బిడ్డవు. మరి ఉమాపతి గారి కుటుంబంలో పుట్టినావు కనుక మీ మీ కుటుంబం అంటేనే ఆధ్యాత్మిక వాసన, ఒక మల్లెపూల వాసన. మీరు ఎక్కడ ఏ మూలకు పోయినా మీ దాని ఎంతో అంతో దాన ధర్మం ఉండాలి, దాని మీద పాటలు పాడే ప్రయత్నం చేయాలి. మీకు రాకుండా పాటలు తీసుకోవాలి ప్రయత్నం చేయాలి. మీకు ఏమైనా పద్యాలు పాటలు పాడవచ్చా?
వచ్చు.
ఏం రావు. మీ పిల్లలకు వచ్చా?
మస్తుగా వస్తాయి. ఇంటికాడ పెట్టించింది.
లేదు,
ఓకే, నోములు వ్రతం అయితే నోముకుంటారు కదా. ఓకే, మీ ఆయన వచ్చారా ఇక్కడికి?
వచ్చిన ఇంటికి పోయింది.
ఇంటికి వెళ్ళిపోయి పని ఉంటుంది. ఏం పేరు ఆయన పేరు?
ఆంజనేయులు.
ఉమాపతి గారి బిడ్డవు నువ్వు.
ఉమాపతి గారి బిడ్డను ఆంజనేయులు అల్లుడు.
ఓకే, మీకు ఎంతమంది సంతానం?
ఒక కొడుకు, బిడ్డ.
వారు ఏం చదువుతున్నారమ్మా?
ఇంజనీర్.
ఇంజనీరింగ్ చేస్తున్నారు. ఓకే, వారికి కూడా వేపూరు హనుమద్దాసు గారి ఆశీర్వాదం చాలా చక్కగా లభించాలని మన ఊరు మనం యూట్యూబ్ ఛానల్ ద్వారా కోరుకోవడం జరుగుతుంది. చాలా చక్కగా మీరు కూడా ఎక్కడున్నా ఈ ఆశ్రమం కాడికి వచ్చి సేవా కార్యక్రమాలు ముమ్మరంగా చేయాలని నేను కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే చాలా చక్కటి వాతావరణము, ఊరుకు అడవిలో మంచిగా ఉంది. ఎందుకంటే ఊరికి దగ్గర అంటే కొంచెం దూరం ఉండడం కూడా చాలా మంచి వాతావరణంలో ఉన్నాము. ధన్యవాదాలు అమ్మ మీకు కూడా. అమ్మ ముందుకు రావాలి,
అంతే.
అట్లానే ఉండదు. మీ పేరు చెప్పండి. ఏం పేరు మీ పేరు?
చెప్పరాదా మరి రెండు మాటలు? రామేశ్వరి.
రామేశ్వరి. చాలా చక్కటి పేరు. ఏ ఊరు మీది?
మాది తాడూరే.
తాడూరుకి వెళ్ళి వచ్చారు. ఏమైతే ఇక్కడ వరుస మీరు ఇక్కడ బంధుత్వం ఎవరు?
తాత.
హనుమద్దాసు గారు తాత. మీరు ఇప్పుడు ఎవరి కూతురు ఇక్కడ? మరి కూతురికి కొడుకు పిల్లగాడు కొడుకు మీ మేనమామ అవుతారు.
మామ, మేనమామ.
ఎవరు? ఉమాకాంత్ గారా అతలా వేరే అతను?
ఉమా.
ఉమాపతి అన్న.
ఉమాపతి గారు
కాంతు కాదు, పతి.
పతి, ఉమాపతి. ఓకే, ఉమాపతి గారు మేనమామ అవుతారు మీకు.
పత్తి.
మీకు ఎంతమంది అమ్మ సంతానం?
ఇద్దరు అమ్మాయి.
ఇద్దరు అమ్మ పెళ్ళిళ్ళు అయిపోయినా?
పెద్ద పాప చిన్నదా?
మీ శ్రీవారి పేరేంటి? మీ భర్త పేరేంటి? మీ హస్బెండ్ పేరేంటి?
ఆయన పాతే.
ధన్యవాదాలండి. మరి వారి వంశవృక్షంతో మనం మాట ముచ్చట పెట్టుకుంటాం కొంచెం సరదాగా. మరి అమ్మ మీతో మాట్లాడదాను, సమయం తక్కువ ఉంది. ఇక్కడ అమ్మగారు మీరు ముందుకు రండి. ఓకే రండి, మీ పేరు చెప్పండి.
కృష్ణవేణి.
కృష్ణవేణి గారు, చక్కటి పేరు, కృష్ణవేణి నదిలాగా చక్కటి పేరు ఉంది. ఏ ఊరమ్మ మీది?
ఈ ఊరే మంతటి మంతటికి
ఈ ఊరే మంత్రికి ఇచ్చారు. ఇక్కడ ఇక్కడ బంధుత్వం ఏంటి మీరు?
బిడ్డని ఉమాపతి బిడ్డని మూడో ఆమె.
ఉమాపతి బిడ్డవు, మూడో బిడ్డవు. మీకు ఎంతమంది సంతానం?
ఇద్దరు అబ్బాయిలు.
ఇద్దరు అబ్బాయిలు. ఏం చదువుతున్నారమ్మా?
సెకండ్ ఇయర్ డిగ్రీ అయిపోయి డిగ్రీ చదువుతుంటే
ఒక ఆయన ఇంటర్, ఒక ఆయన
మీ శ్రీవారు వచ్చారు ఇక్కడికి?
ఈడనే.
పెద్దోడు పెద్దోడు ఒకసారి
మీరేనా? మీ పేరేంటండి? భూషణ్. ఏం చదువుకున్నారు మీరు?
నేను టెన్త్ పాస్.
టెన్త్ పాస్. ఏం చేస్తున్నారు వృత్తి?
Auto driver.
Auto driver. సంతోషం అండి. మరి మీకు భజన కీర్తనలు వచ్చా?
రాదండి.
ప్రతి ఏడా ఇక్కడికి వస్తుంటావా?
దాదాపు ఒక పదిహేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ మన అమ్మాయిని చేసుకున్నప్పటి నుంచి ముమ్మాపతి మా చిన్న మా ఆయన మామ, చిన్న మేలే మామనే
చిన్నమామ, మామనే, మీ చిన్నల్లుడు, చిన్నల్లుడు అంటే మీ అందరూ వచ్చి చడవులు అందరూ వచ్చారా ఇక్కడికి?
చిన్న
మరి మీరు ఒక్కరే వచ్చారా?
వచ్చిరే అందరు వచ్చారు.
అందరు వచ్చారా? చాలా సంతోషమైన, ఎందుకంటే ఇది మీ సంపాదన, మీ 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 సత్రము, మీ ఆశ్రమం కనుక మీరు బాధ్యత తీసుకొని చేయవలసిన కార్యక్రమాలు చాలా ఉంటాయి. మీరు ఇంకా అల్లుడు కనుక బిడ్డ కంటే అల్లుడు బాధ్యత ఎక్కువ ఉంటుంది కనుక పిల్లలు వచ్చారా ఇక్కడికి?
వచ్చారు.
పడుకున్నట్టున్నారు.
లే మొత్తం మేము.
ఓకే, సంతోషం అండి. బిడ్డ కంటే అల్లుడికి ఎక్కువ బాధ్యత ఉంది కనుక ఎక్కడ ఉన్నా మీరు ఈ ఆశ్రమానికి రావాల్సిన బాధ్యత మీకు ఉంది. ధన్యవాదాలండి. అమ్మ మీ పేరు చెప్పండి.
అయితే ఇంకొక మాట ఇంకొక మాట ఏంటంటే, ఇప్పుడు వేపూరి హనుమదాసు అనే వ్యక్తి అంటే మేము చూడలేదు, కాకపోతే ఇక్కడి నుంచి ఆయన నడుచుకుంటూ మన కారుకొండ వెళ్ళేవాడు.
చెప్పాలి ఒక మాట, మంచి మాట. ఓకే చెప్పండి, చెప్పండి. మన్యంకొండ
సరే ఓకే,
చెప్పండి, చెప్పండి.
కారుకొండ నుంచి కారుకొండ యాక్చువల్లీ ఏంటంటే ఆయన వెళ్ళేటప్పుడు వీళ్ళు మామూలుగా జనాలు ఉంటారు కదన్న, వాళ్ళు హేళన చేసేవాళ్ళు ఈయనని.
అవును ఉంటారు, అవహేళన చేసేవారు.
హేళన చేస్తుంటే ఒకసారి ఏమైంది, ఛాలెంజ్గా వచ్చే వరకు ఏమైంది, ఈయన యాక్చువల్లీ ఇక మన చెట్టు ఉంటుంది కదా, పెద్ద చెట్టు లేక వర్షం వస్తలేదు ఏం వస్తలేదు అన్నట్టుగా జర ఊర్లో అక్కడిక్కడ చెప్పనీకి అది ఇది చేస్తుంటే హేళన చేసే వరకు వర్షము అంటే అక్కడ వర్షం ప పడడం లేదన్నట్టు ఆ కొన్ని రోజుల వరకు వర్షం నీవు వర్షం అయితే కురిపియి, వర్షం కురిపిస్తే నీవు నిజంగానే మేము నమ్ముతాం నీవు వేపూరి హనుమదాసు అని, లేకుంటే లేదు అనేటట్టుగా కొంచెం అవహేళన చేసిన తర్వాత ఒక చెట్టుకు గబ్బిలం లాగా ఈయన
కొంచెం గట్టిగా చెప్పండి. ఓకే, ఆయన పడింది తలకిందులుగా
తలకిందులుగా చెట్టుకు కాళ్ళు వేలాల తీసి ఆ తర్వాత ఒక అట్లా ఒక గంట సేపు తర్వాత తపస్సు చేస్తుంటే ఒక గంట తర్వాత వర్షం ఫుల్లుగా వచ్చేసి బాగా నీళ్లు వాగులో కొట్టుకుపోయేటట్టుగా ఆ, వచ్చేసా అంటే ఆ ఆ తర్వాత మళ్ళా హనుమదాసు అనే వ్యక్తి మంచిగా నీళ్ళ మీద నీ- నీళ్ళ మీద మన ఏమంటారు దాన్ని, మనం ఇది సకలముకులం ఆ, ఆ, అట్లా వేసిన తర్వాత ఈ జనాలు అనే వా- వాళ్ళు అప్పుడు నమ్మిరన్నారు.
తపస్సు, వాగులు వచ్చేసారు అనమాట. ఉమాకాంత్ అదే ఆసనం వేశారు మళ్ళీ. చాలా ధన్యవాదాలు. ఎందుకంటే చాలా మంది చెప్పడానికి మొహమాట పడుతున్నారు. మరి వారి ఉమాపతి గారి చిన్నల్లుడు చాలా చక్కటి విషయాన్ని, ఇలాంటి విషయాలు చెప్పాలి కానీ చెప్పరు ఎవరు. దూరం పోయినా కానీ చెప్తారు, మైక్ ముంగట చెప్పరు. కొన్ని విషయాలు తెలియాలంటే ఇలాంటి విషయాలు చెప్పాలి. వారు చెప్పిన విషయం చాలా గొప్పది. మరియు నడుచుకుంటూ వెళ్తుంటే మరి చాలా మంది మహానుభావులకు ఇలాంటి అవమానాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. మరి వాళ్ళు తపస్సు చేసి వర్షం కురిపించారు కనుక మరి వారికి అలాంటి విషయం మనకు చెప్పడానికి చాలా గొప్ప విషయం అండి. ధన్యవాదాలు. అమ్మ మీ పేరేంటి?
నా పేరు సువర్ణ.
కొంచెం ఎందుకు సువర్ణ గారు.
సువర్ణ.
సువర్ణం అంటే ఏంటో తెలుసా మీకు?
బంగారం.
బంగారం లాంటి పేరు. మరి ఏ ఊరు మీది?
నాగర్ కర్నూలు.
నాగర్ కర్నూలు. ఉమాపతి గారికి నడిపి బిడ్డ.
తిన్నాడు.
మరి చక్కటి పేరు పెట్టింది మీ నాన్న మీ అమ్మ. ఎంతమంది సంతానం?
ఒకరు ఇద్దరు.
అందరు పెళ్ళి అయిపోయినా చదువుతున్నారా?
పాపదయ్య.
మీ శ్రీవారు వచ్చారా ఇక్కడికి? ఏం పేరు ఆయన పేరు?
వెంకటయ్య.
వెంకటయ్య గారు. ఏం చేస్తున్నారు వృత్తి మీరు?
డాక్టర్
టైలరింగ్.
టైలర్. మీ టైలర్. మీ శ్రీవారు?
ఈమె డాక్టరు, ఆమె టైలరింగ్.
మీరు డాక్టరా? అంటే ఓకే, డాక్టర్ ఫీల్డ్లో కొనసాగుతున్నారు. ధన్యవాదాలమ్మ. మరి ఇక్కడ వస్తే మీకు ఎలాంటి అనుభూతి వస్తుంది?
చెప్పలేనంత.
చెప్పలేనంత ఆనందం కలుగుతుంది, చెప్పలేనంత సంతోషం కలుగుతుంది. ఇంకా సేవ కార్యక్రమాలు కూడా రాత్రంతా మీరు చేస్తున్నట్టు మీరంతా. ధన్యవాదాలమ్మ. మరి మీకు కూడా ధన్యవాదాలు. ఏదైనా చెప్పగలుగుతారా మీరు మీ తాత గురించి? ఏం చెప్పారా? ఓకే, సంతోషం అమ్మ. అమ్మ మీరు మాట్లాడే ఇక్కడ రండి, మీరు మాట్లాడలేరు ఇక్కడ. మీరు వచ్చి దుంకుతే మీకు ఇంకా చాలాసేపు ఆట ఆడుతుండే, మీరు ఆడేలోపే. మీ పే మీ పేరేంటమ్మా? మనమ్మ గారు. చాలా చక్కటి పేరు. పాడదామా? పాడు పాడు. ఏం పేరు మనమ్మ? ఏ ఊరు? గుంటూరు. అందరు గుంటూరు వాస్తవం చాలా మంది ఉన్నారు.
నేను జంగయ్య మరదలు.
జంగే మధ్య. మీకు ఏమైనా కీర్తనలు వచ్చా? ఏం రావు, సేవ చేయడం వచ్చు. ధన్యవాదాలమ్మ. జై శ్రీరామ్.
అది అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు మా కళావతి చెల్లెలు
కొంచెం గట్టిగా. కళావతి చెల్లెలి. ఓకే ఓకే.
మేము విధానం ఆమె వెనకాల మేము ఏడు మంది చెల్లెళ్ళం, ఆరు ఆరు మంది చెల్లెళ్ళం.
ఈమె ఏడు మంది అక్కయ్యలన్నా మీరు? మీ అమ్మ నాన్న పేరేంటి మరి?
మా అమ్మ పేరు జంగమ్మ, మా నాన్న పేరు మాసయ్య.
ఉన్నారా ఇప్పుడు వాళ్ళిద్దరు?
మా అమ్మ ఉంది, మా నాన్న లేడు.
వచ్చిందా మీ అమ్మ ఇక్కడికి?
ఆడ కూర్చుంది రాట తిరుగుతావు ఎందుకు?
అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు గుట్ట దగ్గరకు వచ్చేవాళ్ళం. దేవుడు ఇక్కడ లేకుండే, అక్కడ ఆ ఇంట్లో ఉన్నాడు, చిన్నగా ఉన్నాడు.
ఆ ఇంట్లో ఉన్నాడా బుద్ధులు వాళ్ళు?
చిన్న అది అది పటం ఉండే, ఆ పటం ఉండే అక్కడ వేసి పటం ఉండే అక్కడ దేవుడిని అక్కడ వేస్తుండే.
కొంచెం గట్టిగా అమ్మ, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ అవుతుంది. వాడు అక్కడ వేసి
మొదట అక్కడ వేస్తుండ్రి. అది మొత్తం కూలిపోయి పాతగా అయ్యి అందుకోసం దాన్ని పూజలు అక్కడనే వేస్తుండ్రి. దేవుడు మంచిగా అయ్యి అందరూ మంచిగా చేసినందుకు ఇక్కడ పెద్దగా చేసి మేము చిన్నగా ఉన్నప్పుడు వచ్చినప్పుడు గండు జీవనం అన్నీ వాలాడుతుండే, అక్కడనే వండుకొని వచ్చేది సంవత్సరానికి ఒక రోజు వచ్చేది.
పెద్దగా పెట్టేసి
ఇంత దేవుని కాడికి చేయడం వచ్చేది కానీ ఇంత డెవలప్ కాదు.
ఇంత డెవలప్మెంట్ లేదు.
లేదు.
ఇప్పుడు ఆయన స్వామి వారి అనుగ్రహం వల్ల ఇంత పెద్ద ఆశ్రమం అయింది.
మంచిగా అందరికి మంచిగా అయినందుకు దేవుని దయ వల్ల ఇంత డెవలప్ అయింది. మంచిగా అప్పుడు అయితే అక్కడ మూత పెట్టి చేసేది. అట్లనే రథాలు ఒక్కటే రథం చేసేది.
ఉమ్.
సంవత్సరం సంవత్సరానికి ఒక్కటే ఒక్కరే రథం చేసేది.
ఒక్కరు చేసేవాళ్ళు. ఇప్పుడు ఎంతమంది చేస్తున్నారు?
ఒక్కరు చేసేది.
ఇప్పుడు
ఇప్పుడు చెప్పలేనంత పంతొమ్మిది తారీఖు నాడు పంతొమ్మిది తారీఖు నాడు మేము వస్తాం.
ఈ పంతొమ్మిది తారీఖు కూడా వస్తుంటారా మీరు? ఓకే, ధన్యవాదాలమ్మా. మణమ్మ గారు కూడా చాలా చక్కటి విషయాలు చెప్పడం జరిగింది. వారికి కూడా మరి వారందరికీ కూడా హనుమద్దాసు వారి ఆశీర్వాదం లభించాలని, వారికి కూడా ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కలగాలని, ఈ ఆశ్రమాన్ని కూడా వారు ఎల్లవేళ సేవ కార్యక్రమాలు చేయాలని మనసా వాచ కోరుకుంటూ సెలవు తీసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్, జై హింద్, జై హనుమద్దాస్ స్వాముల వారికి జై.